ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేరు మరొకటి డీతో ప్రారంభమైతే దుర్గా, దుర్గాప్రసాద్, దినేష్ ఇలా మీ పేరేమైనా ఉంటే, ధరణి ఇలా మీ పేరేమైనా ఉంటే 2024 సంవత్సరం జూన్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం డీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. మీకు ముఖ్యమైన సూచన ఏమిటంటే, ప్రతి నెల మనకి 1వ తారీఖు తర్వాత 15వ తారీఖు తర్వాత మన devaprasna కార్యాలయం నవగ్రహ నక్షత్ర హోమాలు సామూహికంగా జరుగుతున్నాయి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దాంట్లో పాల్గొనవచ్చు. దాని గురించి సంపూర్ణ సమాచారం ప్రతి నెల ప్రతి 15 రోజులకి రాశి ఫలితాలు అయిన తర్వాత ఒక వీడియోకి రూపొందిస్తున్నాను, గమనించండి, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా అడిగిస్తాను. Page of cups, 7 of cups. బాగుంటుంది, బాగుంది. మీకు ప్రతి మనిషి జీవితంలో అనేక రకాల కోరికలు ఉంటాయి, సాధించాలని తాపత్రయం ఉంటుంది. అయితే ఆ కోరిక మన వయసు తగినట్టుగా ఉండాలి. ఇప్పుడు నాకు 55 ఏళ్ళు, ఇప్పుడు నేను ఎక్సర్సైజ్ జిమ్కి వెళ్ళి 6 ప్యాక్ చేయాలి అనుకుంటే పొరపాటు నిర్ణయం అది. నా ఆరోగ్యం పాడవకుండా ఏం చేయాలో అవి చేయాలి. అలా వయసుకి తగిన టార్గెట్ పెట్టుకోవాలి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు నేను. మన వయసు తగిన పనులు చేయాలి, మనం చేయగలిగిన పనే చేయాలి. అలాగని టార్గెట్ మన చిన్న టార్గెట్ పెట్టుకుని కూర్చుంటే అవ్వదు. పని చేయాలి, కష్టపడాలి, మాట్లాడాలి, నలుగురిలో కలవాలి, ఆ రకమైన ప్రయత్నం చేయాలి. వాళ్ళే వచ్చి నాకు చేయాలనుకుంటే చేయరు. కొంతమంది పాలసీ ఉంటుంది, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏం పెడతారు అన్నట్టుగా. అలాంటి పాలసీలు పనికిరావు లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే. మీకు అన్ని రకాల రీసోర్సెస్ ఉంటాయి, అన్ని రకాల సామర్థ్యాలు ఉంటాయి, మీరు ముందుకు వెళ్ళాలి. ప్రయత్న లోపం, మౌనంగా ఉండడం కూడా అస్తమానం కుదరదు. ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేస్తే మీకు సక్సెస్ వస్తుంది. కొత్త అవకాశాలు వస్తే వచ్చిన అవకాశం వినియోగించుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 7 of wands, present 5 of cups, future chariot. మీ పాస్ట్లో కొన్ని సందర్భాల్లో ఊహించిన చిక్కులు, ఎదురు దెబ్బలు, అనవసరంగా మాటలు పడ్డము, ఏదైనా ఎదుర్కోవాలో తెలియని స్థితి మీ పాస్ట్లో. ప్రజెంట్లో ఉన్నదాన్ని తృప్తి పడాలి. కొంత అసంతృప్తి, అసౌకర్యంగానే ఫీల్ అవుతారు. శనిగ్రహ ప్రభావం మీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఉన్నదాంట్లో తృప్తి పడండి. మీరు వేరే వాళ్ళకి ఏదో ఉందని మీరు ఫీల్ అవ్వద్దు. మీకు ఉన్నదాన్ని మీరు హ్యాపీగా ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేసే ప్రయత్నం చేయండి. ఫ్యూచర్ కార్డులో చారియట్ స్తబ్దంగా ఉంటుంది కాలం. ఏది చేయబుద్ధి అవ్వదు, ఏది మూమెంట్ రాదు, కామ్గా అలా నడుస్తూ ఉంటుంది తప్ప పెద్ద యాక్టివ్ లైఫ్లోకి మీరు వెళ్ళరు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 4 ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా 6 ఆఫ్ వ్యాండ్స్.
పొగడ్తలకు లొంగిపోవద్దు, వాస్తవంలో జీవించండి. రెండింటికి కూడా కుటుంబపరంగా మీరు వాస్తవంలో జీవించండి. ఎవరో ఏదో చెప్తారని ఏదో అవుతుందని భయపడద్దు, పట్టించుకోవద్దు, నిర్లక్ష్యంగా ఉండొద్దు. అన్ని మాటల్ని అన్నింటినీ పట్టించుకోవాలి, ఏది మనసులో పెట్టుకోకూడదు. సామాజికంగా చిన్న చిన్న విజయాలు పొంగిపోకూడదు. ఎవరైతే పొగిడారని చెప్పి మనం అన్ని వాళ్ళతో మాట్లాడేసి అలా చేయకుండా డిప్లొమసీ ఎంతవరకు ఉండాలో అంతవరకు అలాగే ఉండాలి. లౌక్యం నేర్చుకోవాలి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్ బాగుంటుంది. మీరు వాస్తవంలోకి వస్తారు. శాలరీ హైక్ ఇవ్వలేదు, నాకు ప్రమోషన్ ఇవ్వలేదు, ఉద్యోగం మారిపోతాను, ఇలాంటి చాలామందికి ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. ఇలాంటి ప్రపోజల్స్ని మీరు జాగ్రత్తగా మీరు హ్యాండిల్ చేసుకుంటారు. ఈ సమయంలో మీకు ఎందుకు ప్రమోషన్ రాలేదు, జాబ్ మారితే వచ్చే ఇబ్బంది ఏంటి, ఇందులో కంటిన్యూ అవుతే లాభం ఏంటి, నష్టం ఏమిటి, ఇవన్నీ వాస్తవంలో తెలుసుకుని తొందరపడి నిర్ణయాలు చేసుకోకుండా జీవితంలో ప్రశాంతంగా ఉద్యోగం సాగించే ప్రయత్నం చేస్తారు. బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Four of pentacles. మీరు వేరే ఊర్లో ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరుకుతుంది. ఒక ఊరిలో ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం తక్కువ. విత్ ఇన్ the company కాకుండా వేరే కంపెనీలో కూడా జాబ్ ట్రై చేయండి. టెక్ మహీంద్ర లాంటివి ఉన్నాయంటే వేరే ప్రాజెక్ట్ మారడం, వేరే డిపార్ట్మెంట్ కానీ రకరకాల షఫ్లింగ్స్ ఉంటాయి. అలా కాకుండా టోటల్ కొత్త ప్లేస్కి వెళ్ళే ప్రయత్నం చేయండి. వ్యాపారపరంగా ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్. వ్యాపారం చేసినప్పుడు బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేక ఇబ్బందులు చిక్కులు ఏమీ లేవు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Two of swords. Management చేయడానికి ఇబ్బంది పడతారు. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్లో కొంత ఇబ్బంది పడతారు. వచ్చిన డబ్బు ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలి, ఎలా రొటేషన్ చేయాలి అర్థం కాదు. కొంత చికాకుగా ఉంటుంది. కొంచెం అడ్జస్ట్మెంట్ అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎఫ్డీలు ఏమైనా క్లోజ్ చేయడం కానీ ఏదైనా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సహనంతో జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Queen of pentacles. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఎవరైనా పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెన్సీ రాని వాళ్ళు ఎవరైనా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశము, కుటుంబ విస్తరణ బాగుంటుంది. ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Three of swords. సమీప బంధు వియోగాలు కొంతమంది జరిగే అవకాశం ఉంటుంది. ఊహించిన ఎదురు దెబ్బలు, ఊహించిన చికాకులు, మనసును గాయపరిచే సంఘటనలు అనేకం జరిగే అవకాశం ఉంటుంది. కొంత మానసికంగా కొన్ని విషయాలు కొంతమంది ఒత్తిడి ఎదుర్కొంటారు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టవర్. ఇంకోటి తీసుకుందాం. 10 of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 6 of cups. కొంత కుటుంబ సభ్యులే భేదాభిప్రాయాలు, కొంతమంది దూరంగా వెళ్ళడము ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. మగవారికి ఆడవారికి ఇద్దరికి సంబంధించి మీలో మీకు గొడవ పెట్టే ప్రయత్నము, మీ గురించి రహస్య సమాచార సేకరణ, మీరు ఏమనుకుంటున్నారు, మిమ్మల్ని అబ్జర్వేషన్లో పెట్టడము, ఇలాంటివి అనేక రకాల చికాకుభరిత సంఘటనలు జరుగుతూ ఉంటాయి. సహనంతో ఉండండి, ఎవరిని పట్టించుకోవద్దు, వదిలేసేయండి అలా వాళ్ళందరినీ. ఇదంతా కూడా మీకు మొదటి వారం ఉంటుంది. రెండో వారం నుంచి ప్రశాంతంగా సాగుతుందని చూద్దాం. తర్వాత వారాల వారంగా వెళ్ళి చూద్దాం మనం. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
Page of swords. అనవసర విషయాలు తలదూర్చి గొడవలు పెట్టుకుంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో మాటలు లేకపోవడం ఇలాంటివి అనేక సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వేరే వాళ్ళ కోసం మీరు గొడవ పడద్దు. మీరు మాట్లాడే మాట, చేసే పని డైరెక్ట్గా మాట్లాడుకోండి. వేరే వాళ్ళ ఉద్దేశించి ఇండైరెక్ట్గా చెప్పడం చేసుకోవద్దు భార్యాభర్తల మధ్యలోను. సంతానపరంగా ఎలా ఉంటుంది? Knight of cups. చిన్న చిన్న ఇబ్బందులు సంతానపరంగా, సక్సెస్ఫుల్గా లైఫ్ నడుస్తుంది. వాడు ముఖ్యమైన మార్పులు చేసే ప్రయత్నాలు చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్. బాగానే ఉండదు, పర్వాలేదు. మంచి చేంజెస్ వస్తాయి, కొత్త ఆలోచనలు అవన్నీ కూడా బాగుంటుంది. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? హెర్మిట్. రెండో వారం ఎలా ఉంటుంది? 8 ఆఫ్ సోర్డ్స్. మూడో వారం ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? ఎంప్రెస్. మొదటి వారం బాగుంటుంది, ప్రశాంతంగా మంచి గైడెన్స్లో వెళ్తారు. మిమ్మల్ని మీరు గైడ్ చేసుకుంటారు, వేరే వాళ్ళు గైడ్ చేస్తారు, ఏదైనా కానీ మొదటి వారం అంతా బాగుంటుంది. ఇన్ని చెప్పిన భార్యాభర్తల మధ్యలో తగవులు కానీ ఇవన్నీ ఇబ్బందులు పెట్టేవి, ఎవరన్నా సమీబంధ వియోగాలు లాంటివి, మనసును గాయపరిచే సంఘటనలు, ఇవన్నీ రెండో వారం జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి, మౌనాన్ని ఆశ్రయించండి, ఎవరితో మాట్లాడద్దు. ముఖ్యంగా 8, 9, 10 తారీఖుల్లో ఎవరితో మాట్లాడద్దు, కామ్గా ఉండండి, దేనికి స్పందించద్దు. మిమ్మల్ని తిడితే thanks, పొగిడితే మరీ మంచిది, తిడితే మరీ మంచిది, పొగిడేది thanks, తిడితే డబల్ thanks చెప్పండి తప్ప మీరు దేనికి స్పందించదు. ఆరోగ్య విషయం కూడా జాగ్రత్త తీసుకోండి. మూడో వారం నాలుగో వారం బాగుంటుంది. నాలుగో వారం చాలా ప్రశాంతంగా కాలం సాగిపోతుంది. మూడో వారం కూడా పర్వాలేదు, గివ్ అండ్ టేక్ పాలసీలో ఉండాలి, దేనికి అతిగా స్పందించద్దు. పరిహారం ఏం చేసుకోవాలి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. శూలిని దుర్గా మంత్రం హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూలిని దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ అనే మంత్రం హోమం చేయించుకోండి, బాగుంటుంది మీకు. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. మనసుని గాయపరిచే సంఘటనలు జరుగుతూ ఉంటాయి, దేనికి అతిగా స్పందించద్దు. ఇదే ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.